హాయ్ ఫ్రెండ్స్, అందరికీ మన సదాశివపేట పట్టణంలో బతుకమ్మ దసరా పండుగ షాపింగ్ ఎక్కడో చేయాలనుకుంటున్నారా? రండి, సుభాష్ రోడ్ కళాంజలి షాపింగ్ ముందు సింగార్ లేడీస్ ఫ్యాషన్స్లో ఆఫర్స్ స్టార్ట్ అయినాయి. ఇక్కడ long chains, 1 gram gold, cosmetic items, all ladies varieties, మ్యారేజ్కి సంబంధించిన ప్రతి ఒక్క ఐటమ్స్ ఇక్కడ లభించును. అదేవిధంగా ఇక్కడ లేడీస్ హ్యాండ్ బ్యాగులు, లేడీస్ పర్సులు, లగేజ్ బ్యాగులు ప్రతి ఒక్కటి ఇక్కడ లభించును. కాబట్టి ఇంకెందుకు ఆలస్యం, ఈ రండి, షాపింగ్ చేయండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక డిస్కౌంట్ లభిస్తుంది. Thank you friends, watch the video.